రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కంటే కేశవరావు మాట్లాడుతూ మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ రాజానగరం నియోజకవర్గం నూతనంగా ఎన్నికైన సీనియర్ టీడీపీ నాయకులు మరియు మాజీ జెడ్పీటీసీ, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ తనకాల నాగేశ్వరరావు శ్రీమతి తనకాల వెంకటరమణమ్మ నియమితులైన సందర్భంగా వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు కంట కేశవరావు తెలియజేస్తున్నామని, తనకాల నాగేశ్వరరావు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు నుంచి ఒక నిబద్ధతతో పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఇన్ని సంవత్సరాలు పనిచేసే ఆయనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నాయకుడు తనకాల నాగేశ్వరరావుని తెలియజేస్తూ, ఆయన గతంలో ఏడు నియోజకవర్గాలు మార్కెట్ యార్డ్ చైర్మన్ చేసిన అనుభవం ఉందని, ఆయనకి ఈ పదవి రావడానికి కృషి చేసిన ఎమ్మెల్యే బలరామకృష్ణకి, బొడ్డు వెంకటరమణ చౌదరికి ప్రత్యేక ధన్యవాదాలు నా తరపున తెలియజేస్తున్నానని కంటే కేశవరావు తెలియజేశారు.
నియోజకవర్గ కూటమి అభ్యర్థి అందరికీ కూడా నా నమస్కారాలండి. ఈవేళ ఏఎంసీలు ప్రకటించారు. మన పార్టీలో అతి సీనియర్ అనేటువంటి తనకాల నాగేశ్వరరావు భార్య వెంకటరమణమ్మ గారికి మన రాజానగరం మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఇచ్చినందుకు మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నామండి. కారణం ఏంటంటే నాగేశ్వరరావు గారు చాలా సీనియర్ అండి. అతను నిబద్ధత కలిగినటువంటి తెలుగుదేశం కార్యకర్త అండి. మరి ఆయనకి ఇవ్వడంలో తోడ్పడినటువంటి బత్తుల బలరామకృష్ణ గారికి, అదేవిధంగా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, కూటమి అభ్యర్థులు అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నామండి. తనకాల నాగేశ్వరరావు గారికి మరి ఇన్నాళ్ళు ఎన్నాళ్ళు రాజకీయం చేసిన అతనికి తిరుగులేనటువంటి నాయకుడు. ఏ రోజున కూడా ఏ పార్టీలోనైనా సరే, ఏ సందర్భంలో అయినా సరే ఒక్క ఉదంతం కూడా దొరకదని మనం తెలిసినప్పుడు కూడా పార్టీని ధిక్కరించి పనిచేసే వ్యక్తి కాదండి. అతను చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే పార్టీకి ఎంత నిబద్ధతగా ఉండాలి కార్యకర్త అనేటువంటిది ప్రతి ఒక్క కార్యకర్త కూడా నేర్చుకోవాలి. ఆయన క్రమశిక్షణ, ఆయన గొడవ అదే. అతని ద్వారాగా మనకు ఖచ్చితంగా రాజమండ్రి మార్కెట్ చైర్మన్ చేశారు. మరి విడిపోయిన తర్వాత మరి ఇది చిన్నదనే చెప్పాలండి ఆయనకి. ఆయన రేంజ్ ఇది చాలా చిన్నదండి. అయినప్పుడు కూడా చిన్నదాన్ని సరే పెద్దాన్ని చేయడానికి అతని యొక్క ఊహలు, ఆయన యొక్క భావాలు చంద్రబాబు నాయుడు గారిలాగా చాలా ఉన్నతమైనటువంటి ఉద్దేశాలతోటి ఈ రాజానగరం మార్కెట్ డెవలప్ చేయడానికి ఆయన శాశ్వతలు కృషి చేస్తారని నమ్మకం మాకుందండి. తనకాల నాగేశ్వరరావు గారికి ఇటువంటి పదవులు ఎన్నో అలంకరించాలని, వెంకటరమణ గారికి వెంకటరమణ గారికి కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని, వారిని ఈ మార్కెట్ యార్డుకి నియమించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, బత్తుల బలరామకృష్ణ గారికి, బొడ్డు వెంకటరమణ గారికి కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నామండి.